గాయస్, ఇక్కడ కనిపిస్తున్న ఈ తీగను చూసారా? ఈ తీగ చాలా మందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలీదు. దీన్ని నల్లేరు మొక్క అంటారు, నల్లేరు తీగ అని కూడా అంటారు కదా. సో ఈ నల్లేరు తీగ గురించి ఎలాంటి యూజెస్ ఉన్నాయనేది ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అయితే అప్లోడ్ అయింది. సో ఆ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. సో ఇంకో మ్యాటర్ ఏంటంటే, ఈ నల్లేరు మొక్క గురించి ఇంకో విషయం ఏంటంటే, సో ఇది రీసెంట్ టైంలోనే కాదు, ఎప్పటి నుంచో అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కూడా ఇదైతే అవైలబుల్గా ఉంది. చాలామంది దీన్ని కూడా అమ్ముతున్నారనమాట. సో ఎట్లా అంటే, సో ఈ నల్లేరు మొక్క మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో దీనివల్ల యూజెస్ ఏంటి మామ అంటే, సో మెయిన్గా అయితే బోన్ అంటే బోన్స్ విరుగుతాయి కదా మనకి. సో బోన్స్ విరిగినప్పుడు తొందరగా అతకడానికి కానీ, డైజెషన్ ప్రాబ్లం కానీ, యాంగ్జైటీ ప్రాబ్లం కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికి కూడా చాలా అంటే చాలా బెస్ట్గా పనిచేస్తుంది అనమాట ఇది. సో దీన్ని అయితే fifty M G fifty M G hundred capsules two ఫిఫ్టీయో three hundred అమ్ముతున్నారనమాట అమెజాన్ ఫ్లిప్కార్ట్లో. మీరు ఒకసారి కావాలంటే చెక్ చేసుకోవచ్చు. సో అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ నల్లేరు పౌడర్ అని కొట్టండి, మీకు వచ్చేస్తుంది అనమాట. సో ఇది గైస్ వీడియో అయితే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఈ నల్లేరు మొక్క గురించి మీకు ఇంకేమైనా విషయాలు తెలిస్తే కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సో ఇది గైస్ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys, see in the next video.